వ్యవసాయ అనుబంధ రంగాల సమాచార వారధి తెలుగు వన్ అగ్రికల్చర్ ఛానల్కు స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన హార్ట్ఫుల్నెస్ సెంటర్ Kanha శాంతివనంలో మహాకిషన్ మేళా ఘనంగా జరిగింది. రంగారెడ్డి జిల్లా చేగూరు గ్రామంలోని సువిశాల కేంద్రంలో నిర్వహించిన 2 రోజుల మేళాకు దాదాపు 1500 మంది రైతులు హాజరయ్యారు. పర్యావరణ హితంగా సేద్యం చేస్తున్న ఆదర్శ రైతులను ఏసియన్ పీజీపీఆర్ సొసైటీ నిర్వాహకులు సన్మానించారు. డిసెంబర్ 3, 4 తేదీల్లో జరిగిన మహాకిషన్ మేళాలో పలువురు ఆదర్శ రైతులు, జీవన ఎరువుల కంపెనీలు తమ ఉత్పత్తులను ప్రదర్శించారు.
ఈ ఆర్గానిక్ వ్యవసాయంలో దిగుబడులు రావు, పంట సరిగ్గా పండదనేటువంటి అపోహ రైతు సోదరులకు ఉన్నది. ఈ ఎస్ఎస్పి ఆర్గానిక్ క్రాప్ కేర్ వారి మందుల్లో అలాంటి అపోహలన్నీ కూడా రైతులు తొలగించుకోవచ్చండి.
అంటే అతి తక్కువ ఖర్చుతోటి మన దగ్గరున్న పంట వ్యర్థాలతో ద్వారా మన పంటలకి కార్బన్ పెంచే మంచిటి చక్కటి అవకాశము.
మైగ్రేన్ పోవడానికి, సోరియాసిస్ పోవడానికి, ఆ హెయిర్ ఫాల్ కంట్రోల్ కావడానికి, స్కిన్ ఎలర్జీ పోవడానికి మనకు ఎన్నో విధాలు ఉపయోగపడే విధంగా ఇది షాంపూ తయారు చేయడం జరిగింది.
5 అవర్స్ అరౌండ్ ఛార్జ్ చేసుకుంటే మీరు 40 ఎకరాల దాకా స్ప్రే చేసుకోవచ్చు. అదే రోడ్ ట్రావెల్ కన్సిడర్ చేస్తే 15 kilometers road travel 25 acres spray చేసుకోవచ్చు అండి.
25 ఎకరాలు వ్యవసాయంలో మల్టీ క్రాపింగ్ చేస్తాను. మోనోక్రాపింగ్ ఒకటే క్రాపింగ్ అసలు చేయను. అంటే వరి, పత్తి, మిర్చి ఇట్లాంటివి కాకుండా విభిన్న పంటలతోని నేను చేసే ప్రయోగం అందుబాటులోకి రావాలని, అందరికీ ఉపయోగపడాలని ఆశిస్తున్నాను.
నా పేరు లోకసాని పద్మారెడ్డి. మాది గ్రామం వచ్చేసి పోలేపల్లి, మండలం చందంపేట, నల్గొండ జిల్లా, తెలంగాణ.
నేను వచ్చేసి మెయిన్గా ఒక 40 సంవత్సరాల నుంచి వ్యవసాయ రంగంలో ఉన్నాను. నేను డిఫరెంట్ డిఫరెంట్ క్రాప్స్ అంటే మెయిన్గా కుంకుడు అంటే వరల్డ్లో ఫస్ట్ కుంకుడు పెట్టిన రైతుగా, అంటే 35 సంవత్సరాల కింద తోటలాగా పెట్టిన రైతుగా నన్ను అందరూ గుర్తిస్తారు. చిన్నకారు రైతులు అంటే పల్లెటూర్లలో ఎలా గ్రో కావాలనే విషయం అంటే ప్రతి రైతు ఫస్ట్ పండియడం గొప్ప కాదు, పండించిన పంటను విలువ ఆధారితం కొని మనము అమ్ముకోగలిగినప్పుడే రైతులకు మంచి ఉపయోగం. అంటే ప్రతి రైతు కూడా వాళ్ళు పండించిన పంటను ఏదో ప్రత్యేకత అంటే ఇప్పుడు ఇలా కెమికల్ వల్ల చాలా జబ్బులు వస్తున్నాయి కాబట్టి ఆర్గానిక్ పరంగా కొత్త విధానంతో, పాత దాంట్లో కొత్త విధానం, ఎక్కువ ఖర్చు పెట్టకుండా, కెమికల్కు ఖర్చులు ఎక్కువ పెట్టకుండా తక్కువ ఖర్చుతోని జాగ్రత్తగా చేసుకొని దాన్ని పండించిన పంటను కూడా మంచి విలువ ఆధారితం చేసి అమ్ముకున్నప్పుడే రైతుకు ఉపయోగం అవుతుంది. కాబట్టి చిన్న రైతులు ఆ విధంగా ముందుకు వెళ్ళాలి. హెవీగా పెట్టుబడి పెట్టి మార్కెట్లో మనం ఖర్చు పెట్టి 100 రూపాయలు ఖర్చు పెట్టి మనం 40 రూపాయలకు 50 రూపాయలకు ఒకరి మీద ఆధారపడి అమ్ముకున్నప్పుడు మనకు అసలు ఏ విధమైన డబ్బులు రాక అందుకే చాలామంది నష్టపోతున్నారు. వాళ్ళ పంట ఎంత ఉందో, వాళ్ళ వ్యవసాయం ఎంత చేస్తున్నా, మనకు ఎంత ఇన్కమ్ వస్తుంది, దానికి ఎంత ఖర్చు పెడితే ఎంత వస్తుంది అనేది ఒక లెక్క పత్రం లేకుండా పెట్టుకుంటూ పోయినప్పుడే రైతు చాలా లోపలికి పోవడం జరుగుతుంది. కాబట్టి రైతులు దాన్ని దృష్టిలో పెట్టుకొని పండించిన పంటను మంచిగా విలువ ఆధారితం చేసి ఒక ఆర్గానిక్ పద్ధతిలో చేసినప్పుడే రైతులు గ్రో కాగలుగుతారని నమ్మకం, నా సూచన. ప్లస్ పెద్ద రైతులు అయితే హెవీగా ఈ రోజుల్లో అడ్డగోలుగా పెట్టుబడులు పెట్టి ఇవాళ ఏదో విదేశీ పంటలు డ్రాగన్ ఫ్రూట్ అని, అదేదో ఆ మకడమియా అని, అవకాడో అని వాటికి వెంపర్లాడి ఒకటే విపరీతంగా వెళ్ళిపోయి మన క్లైమేట్ సెట్ కాని దానికి పెట్టడం కంటే మన పురాతనమైన పంటలు అంటే ఇలా కుంకుడు ఉంది, ప్లస్ చింత ఉంది, ఉసిరి ఉంది, ఇవి కూడా వాటిని మనము పండించి మనము విలువాధారితం చేస్తే ఇలా ఉసిరి చాలా, ఇలా క్యాన్సర్ పేషెంట్లు దేశంలో చాలామంది అయిపోయారు. ఇలా చాలామంది ఇలా ఆహారానికి ఏ వచ్చినా ఏదొచ్చినా తప్పకుండా ఆహారానికి అనేది ఎప్పటికైనా ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి ఇలా ఉసిరి రైతు అంటే ఈజీగా చేసుకోగలిగినప్పుడు ఉసిరి కానీ, సీతాఫలం కానీ, మన కుంకుడు కానీ, చింత కానీ, పోతే నేరేడు కానీ, ఇవన్నీ ఎక్కువ పెట్టుబడి పెట్టకుండా తక్కువ పెట్టుబడితో మనము ఎక్కువ లేబర్ మీద ఆధారపడకుండా పెట్టుకున్నప్పుడే మనకు డబ్బులు ఆర్థికంగా వస్తాయి. ప్లస్ మన ప్రకృతి కూడా కొంత సేవ చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఆ రైతులు ఆ విధంగా వెళ్ళాలనేది నా ఉద్దేశం. వాస్తవంగా రైతు నిజంగా ఆ రోజు వాళ్ళే చాలా, మన తాతలు తండ్రులే వాళ్ళే చాలా తెలివి కల వాళ్ళని నా ఉద్దేశం. అంటే మనం తెలివి తక్కువనే కాదు, వాళ్ళు గమ్మత్ సార్. వాళ్ళు ఏదంటే వాళ్ళు ఆమ్దాలు, సద్దలు, ఈ వడ్లు ఇవన్నీ మామూలుగా నేచురల్గా పంటలు పెట్టేవాళ్ళు. పెట్టి వాళ్ళు ఏంది ఖచ్చితంగా గొర్రెలను మేకలను గొర్రెలను పెంచేవాళ్ళు. ఖచ్చితంగా మేకలు గొర్రెలు పెంచడం వల్ల అదొక అదనపు ఆదాయం. పోతే కోళ్ళు పెంచుకునేవాళ్ళు. పోతే కంప్లీట్గా మన ఏంది అది మన చెట్లు వృక్షాలు కూడా పొలంలో విపరీతంగా తుమ్మ చెట్లు వేప చెట్లు అవి పెడితే కూడా వాళ్ళు కొన్నేళ్ళకు ఒకసారి వృక్షాలు అమ్ముకుంటే కూడా డబ్బులు వచ్చేది. ప్లస్ కోళ్ళను అమ్ముకునేవాళ్ళు, ప్లస్ మన మేకపోతులు అమ్ముకునేవాళ్ళు, ప్లస్ వాళ్ళు కూరగాయలు కూడా సార్, ఉల్లిగడ్డలు, మా మోరంగడ్డ ఇప్పుడు అసలు మాయమైపోయింది ఆ మోరంగడ్డ. ఆ మోరంగడ్డ అనేది ఇప్పుడు ఏదో దాని ఫ్యాషన్ ఏదో చెప్తారు. ఆ రోజుల్లో విపరీతంగా ఉండేది మోరంగడ్డ. రైతు వారం వారం ఒక నెలలో ఒక రోజు బండి తీసుకుపోయి అంగట్లో పోయి ఆ మోరంగడ్డలు అమ్ముకునేవాడు, ఉల్లిగడ్డలు అమ్ముకునేవాడు, దోసకాయలు అమ్ముకునేవాడు, బెబ్బరికాయలు అమ్ముకునేవాడు. పోతే మన పెసర్లు, కందులు అన్నీ మిశ్రమ ధాన్యం పెట్టి పెట్టుబడి లేకుండా ఈజీగా మిశ్రమ పంటలు వేసేవాళ్ళు. వాళ్ళకి అసలు అప్పులు అనేది ఉండకపోయేది. వాళ్ళు పశువుల ఎరువే కొనుక్కునేది, పశువుల ఎరువే పొలంలో పోసుకునేది. ఈ గ్లోబలైజేషన్ వచ్చినాక, ఈ విపరీతమైన ఈ కెమికల్స్ వచ్చినాకనే నాశనం అయిపోయింది. కానీ ఆ రోజు రైతులు పెద్ద అప్పులు చేయకపోయే వాళ్ళు, ప్రశాంతంగా ఊర్లో హాయిగా పోతే పాడి పశువులు ఉండేది తప్పకుండా. వాళ్ళకు సొంతం అన్నీ వాళ్ళ స్వయం సమృద్ధి సార్. వాళ్ళు ఏది వీలైనంత వరకు కొనేవాళ్ళు కాదు. అంటే ఉల్లిగడ్డలు వాళ్ళవే, మిరపకాయలు వాళ్ళవే, ప్రతిదీ కూరగాయలు వాళ్ళవే. ఈరోజు అన్నీ మనం కొంటున్నాము. ఆ రోజు ఏది కొనకపోయే వాళ్ళు, మటన్ వాళ్ళే సొంతంగా తయారు చేసుకునేవాళ్ళు. అంటే మేకపోతులు అవే ఉండేది, వాళ్ళ సొంతమే. వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒకటి కోసుకునే తినేది. అంటే ఎంజాయ్ చేసిన వాళ్ళు, అప్పులు చేయలేదు, ఆర్భాటం లేకుండా ఓ 2-3 జతల బట్టలు ఉంటే వాళ్ళు హ్యాపీగా జీవితం గడిపారు. వాళ్ళు ప్రశాంతమైన, అందుకే బీపీలు షుగర్లు ఏవి లేవు అప్పుడు. ఏది కన్నా వాళ్ళు టెన్షనే లేదు. వాళ్ళు ప్రేమతో, ప్రేమ ఆప్యాయతలు. వాళ్ళు ఏం సార్ ఒకవేళ ఎంజాయ్ చేయాలంటే మంచిగా ఒక కళ్ళు తెప్పిస్తే తాటి కళ్ళు తెచ్చుకునేది, వాళ్ళు తాగేది తినేది, హ్యాపీ. అంతే. ఈ వైన్స్ గిన్స్ ఇవన్నీ లేవు కదా. అంటే వాళ్ళు ఏ విధంగా వాళ్ళు ఎంజాయ్ చేసిర్రు, ప్లస్ అప్పులు లేకుండా బ్రహ్మాండమైన జీవితం గడిపారు. ఈ కొత్త బాగా ఫాస్ట్ కల్చర్ వచ్చినాకనే అన్నీ నాశనం అయిపోయి బీపీలు, షుగర్లు, రోగాలు అన్నీ సంపాదించుకుంటారు సార్. అప్పటికిప్పటికి నాకు తేడా. నాకు గుర్తింపు రావాలని నేను ఏమనుకోలేదు సార్. నా కోసం నేను అంటే అట్లేం కాదు సార్, నేను నాకు నా బ్రతుకు తెరువు కోసం నేను వాస్తవంగా నేను ఆ కుంగుడు నీళ్ళు లేక, నాకు నీళ్ళు లేని టైంలో ఏం చేస్తే బాగుపడతాం, ఏం చేస్తాం బాగుపడతాం అని చెప్పేసి మనము దానికి వెళ్ళాము. ఏది కుంకుడుకు దానికి వెళ్ళాము. అది అనుకోకుండా అది గమ్మత్తుగా అది మొత్తం వరల్డ్ వైడ్ అది ఫేమస్ అయిపోయింది. దాంతో ఇన్ని ఉత్పత్తులు తయారు చేయొచ్చు అని నాకు భగవంతుడు ఒక అవకాశం ఇచ్చిండు. సరే, అందరూ రైతులు కూడా, వేరే వాళ్ళు కూడా, సైంటిస్టులు వాళ్ళు కూడా నాకు చాలా తోడ్పాటు ఇచ్చారు. దాంతో ఇంకో ఈరోజు జబ్బులు, విపరీతమైన జబ్బులు రావడంతో అందరికీ ఆర్గానిక్ మీద ఇప్పుడు అవేర్నెస్ రావడము ఒక పెద్ద ప్లస్ పాయింట్. అంటే నేనేం సార్ అంటే కరెంటు వెలుగునిస్తుంది, షార్ట్ కొడుతుంది. వాడుకునే విధంగా మంచిగా వాడుకుంటే వెలుగునిస్తుంది. అది మనము విచ్చలవిడితనంగా చేసి దాన్ని భయం లేకుండా చేసుకుంటూ పోతే షార్ట్ కొడుతుంది. ఇప్పుడు ఈ ఆర్గానిక్ కెమికల్ కూడా అంతే, కెమికల్ వాడే విధంగా వాడితే కొంత ఉపయోగం ఉంది, కానీ దాన్ని విపరీతంగా విచ్చలవిడిగా వాడడం వల్ల లాభం కంటే నష్టాలు ఎక్కువ జరిగినాయి. కాబట్టి నేను గుర్తింపు పొందడం అనేది ఏం లేదు సార్, నాలాగా చాలామంది ఉన్నారు, నేను అందులో నేను ఒక రైతును అంతే. కాకపోతే మనం సొసైటీలో పుట్టి పెరిగినందుకు మనం ఏదో మనకు ఒక ఈ భూమి మీదకి వచ్చినందుకు చరిత్రలో మనకంటూ పేజీ ఉండాలనేది మన ఆలోచన అంతే, ఇంకా వేరేం లేదు. అర్థమైపోయింది. ఎందుకంటే మనం ఇప్పుడు ఏ పంట పండించినా, ఇప్పుడు వడ్లు పండిస్తే ఆ గోదాములలో పోయి అక్కడ రైతు అమ్ముకోవడం కోసం ప్రతి పంట కోసం ఎవరి మీదనో ఆధారపడము, ఇవన్నీ నేను గతంలో చాలా ఇబ్బందుల పాలైనాము. ఇప్పుడు బత్తాయి పంట పండిస్తే ఇప్పుడు బత్తాయి ఒకప్పుడు 60 రూపాయలు, 60,000 టన్ను, 70,000, లక్ష టన్ను అమ్మిన రోజు నుంచి ఈరోజు 5,000కు టన్ను వచ్చేది. ఇంకేం అంటే మనిషి ఒక ఏదైనా ఒక ఇబ్బందులు వచ్చినప్పుడే అంటే ఎక్కడ సక్సెస్ అయిన వాళ్ళైనా గతంలో కూడా మనకు ఎవరైనా కూడా చాలా ఇబ్బందులు పడి ఫెయిల్యూర్ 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 అయిన వాళ్ళే లాస్ట్కు సక్సెస్ అయ్యారు. ఇది నేను కూడా చాలా ఇబ్బందులు పడ్డ వ్యక్తినే కాబట్టి వ్యవసాయ పరంగా ఇది తర్వాత ఈ కుంకుడు నేను కూడా చాలా ఏళ్ళు మోసపోయిన. దీంట్లో కూడా నేను తక్కువ ధరకే అమ్మిన, 10 రూపాయలు 15 రూపాయలు కేజీ అమ్మిన. నాకు ఒక 5 ఏళ్ళ కింద ఈ కరోనా తర్వాత ఒక ఈ యూట్యూబ్ రావడం కూడా, యూట్యూబ్ కూడా ఒక లాభం ఉంది, నష్టం ఉంది. యూట్యూబ్ వల్ల అంటే ఒకరిది ఒకరు మనం తెలుసుకోవడం వల్ల, విజ్ఞానం పెరగడం వల్ల మనము అట్లా మన దీని మీద నేను అనుకోకుండా నా పొలంలో కుంకుడుగాయలతోని దాన్ని వాడడం వల్ల ఏం జరిగింది అనేది నాకు లాభం జరిగింది. కాబట్టి దాని మీద నేను ఈ ప్రోడక్ట్కు రావడం జరిగింది. నాకు అంటే రైతు వ్యాపారస్తుడు కావాలనేది ఇప్పుడు నా కోరిక సార్. రైతు వ్యాపారస్తుడు అయినప్పుడే లాభం ఆర్థికంగా నిలదొక్కుకోగలుగుతాడు అనేది నా నమ్మకం. అందుకే నేను దీంట్లోకి రావడం జరిగింది సార్. నేను ఈ విధానం ఎంచుకోవడం జరిగింది. దీంతో నాకు మంచి వినియోగదారులు కూడా నన్ను బాగా ప్రోత్సహిస్తున్నారు. దాంతో నేను ముందుకు వెళ్తున్నాను సార్. మార్కెటింగ్ అంటే గతంలో నాకు చిన్నప్పుడు నేను మైకో కంపెనీకి విత్తనాలు తయారు చేయడం జరిగింది. అప్పుడు వాళ్ళు అట్లా నేను చిన్నప్పటి నుంచే కొంచెం వ్యాపారం ఫీల్డ్లో ఉండడము, ప్లస్ నేను పంప్సెట్స్ అగ్రికల్చర్ ఫీల్డ్లో నేను పంప్సెట్స్ మ్యానుఫ్యాక్చర్గా ప్లస్ సేల్స్ డిస్ట్రిబ్యూటర్గా డీలర్గా ఇట్లా చేసి దాని అనుభవము నాకు దీనికి తయారు ఇప్పుడు ఈ ప్రొడక్ట్స్ తయారు చేయడానికి చాలా ఉపయోగపడ్డది. కానీ రైతులకు కూడా దీనికి అవేర్నెస్ రావాలంటే ఆల్రెడీ మార్కెట్లో ఉన్న వాళ్ళు కానీ ఇదివరకు గవర్నమెంట్ కానీ కొంత ట్రైనింగ్ ఇచ్చి కొంత ప్రోత్సాహం ఇచ్చి, అంటే పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టులకు వేల కోట్లు లక్షల కోట్లు ఇచ్చి వాళ్లకు ప్రోత్సహించినట్టు చిన్న రైతులకు కూడా పల్లెటూళ్ళ రైతులకు కూడా ఈ వ్యాపారం ఫీల్డ్లో రావడానికి ఇప్పుడు నేను ఈ ప్రోడక్ట్ పెట్టాను. ఇప్పుడు నాకు అంటే నేను మార్కెటింగ్ చేస్తున్నా, కానీ గవర్నమెంట్ కూడా మాలాంటి వాళ్ళకు ఎంకరేజ్ చేసి, అంటే ఒక లోన్స్ ఒకటే కాదు, టెక్నాలజీ పరంగా కానీ కొంచెం మార్కెటింగ్. ఇప్పుడు గవర్నమెంట్ ఇప్పుడు ప్రోడక్ట్ ఉంది, ఇది ఆ గవర్నమెంట్లో ఎక్కడ హాస్టల్స్ కానీ లేకపోతే గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్లో కానీ ఎక్కడైనా కానీ దీని సేల్స్కు అవకాశం ఉంది. ఇట్లా రైతుల ప్రోడక్ట్ ఆర్గానిక్ ప్రోడక్ట్ గవర్నమెంట్ కొని ప్రోత్సహిస్తే ఇంకా చిన్న రైతులు కూడా బాగా డెవలప్ అవుతారని నా అభిప్రాయం సార్. మన ఆవిష్కరణలో ఇది షాంపూ సార్. జనరల్గా ఏంటంటే కుంకుడుకాయతో చేసిన షాంపూతోని మురికిపోతుంది కానీ కొంచెం నెత్తు పీస్ పీస్గా అవుతుందని ఒక అపోహ ఉంది. దానికి మనం ఏం చేసామంటే ఇందులో నవారా రైసు, రెడ్ రైసు, భృంగరాజు, మందార ఇట్లా అన్నీ కలిపి మెత్తగా నెత్తి మెత్తగా అవడానికి, మైగ్రేన్ పోవడానికి, సోరియాసిస్ పోవడానికి, ఆ హెయిర్ ఫాల్ కంట్రోల్ కావడానికి, స్కిన్ ఎలర్జీ పోవడానికి మనకు ఎన్నో విధాలు ఉపయోగపడే విధంగా ఇది షాంపూ తయారు చేయడం జరిగింది. తర్వాత ఇది వచ్చి హ్యాండ్ వాష్. ఇది వచ్చేసి మన ఈ చేతుల ద్వారానే మనకు ఆహారం భుజించడము, మనం చిన్న చిన్న పనులు చేసి మనం చేతులు క్లీన్ లేకపోవడం వల్ల మనకు ఎన్నో జబ్బులు వస్తాయి అనేది ఇది ఉంది. కాబట్టి దానికి ప్రత్యామ్నాయంగా మనం హ్యాండ్ వాష్ దీంట్లో కెమికల్ లేకుండా, కెమికల్తో కడగడం వల్ల అలా ఫ్రాగ్రెన్స్ కలపడం వల్ల వాసన రావడమే కానీ దాంతో ఎలాంటి ఉపయోగం లేదు. అందుకే ఈ కుంకుడుకాయలు ప్లస్ దీంట్లో కాఫీ గింజల ఎక్స్ట్రాక్ట్తోని మనము దీన్ని తయారు చేయడం జరిగింది. ఇది మనం ఒకవేళ ఆహారం భుజించినా ఏం చేసినా మనకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఉపయోగం జరిగే విధంగా ఈ హ్యాండ్ వాష్ చేయడం జరిగింది. తర్వాత ఇది వచ్చేసి డిష్ వాష్. ఈ డిష్ వాష్ వచ్చేసి మనము తినే ప్లేట్ల ద్వారానే మనకు వచ్చే జబ్బులన్నీ అని మనకు అందరికీ తెలుసు కాబట్టి దానికి ప్రత్యామ్నాయంగా ప్లేట్లు కడుక్కోవడానికి ప్లస్ దేవుళ్ళని కడుక్కోవడానికి, ప్రతిదీ ఇంట్లో ప్రతి వస్తువు కూడా శుభ్రం చేసుకోవడానికి ఇది మన డిష్ వాష్ తయారు చేయడం జరిగింది. ఇందులో కూడా ఎలాంటి కెమికల్ లేకుండా ఈ డిష్ వాష్ కుంకుడుకాయలతోనే, మన కుంకుడుకాయలతో తయారు చేయడం జరిగింది. అలాగే ఇది ఫ్లోర్ క్లీనర్. ఈ ఫ్లోర్ క్లీనర్ వచ్చేసి మనము ఇంట్లో వాడడం వల్ల దోమలు మెయిన్గా ఎలాంటి దోమలైనా ఈ హయ్యెస్ట్ ఇళ్ళ సాపోనిన్ ఉంది కాబట్టి ఆ సాపోనిన్ స్మెల్కు ఈ దోమలు అనేది కంప్లీట్ వెళ్ళిపోతాయి, ఇంట్లో ఉండవు. ప్లస్ మన కాక్రోచ్లు కూడా, వంట రూమ్లో ఉండే కాక్రోచ్లు కూడా ఈ బొద్దింకలు కానీ ఏవైనా ఈ వాసనకు ఎలా ఉంటుంది ఆల్రెడీ ప్రూవ్ అయింది. ఇది ఫ్లోర్ క్లీనర్ అన్నమాట. ప్లస్ ఇది వచ్చేసి సిరామిక్ కేర్ అని, ఇది మన కమోడ్స్ ఇవన్నీ మన వాష్ బేసిన్లు కానీ ఇవన్నీ కడుక్కోవడానికి మనం లైజాల్ అంటే కంపెనీ వేరు కానీ యాసిడ్స్, ఎనీ యాసిడ్స్ వాడొద్దు కాబట్టి మనము దీన్ని సిరామిక్ కేర్ అని ఇది ఒక ప్రోడక్టు. ప్లస్ అగ్రికల్చర్గా ఉపయోగపడడానికి సంజీవిని అనే ప్రోడక్టు. ఇది ఫర్టిలైజర్, పెస్టిసైడ్, ఫంగిసైడ్గా మూడు రకాలుగా ఉపయోగపడడానికి ఇది 1 కేజీ పౌడరు మనము ఈ విధంగా తయారు చేయడం జరిగింది. ఇది రైతులకు 500 రూపాయలకు 1 కేజీ పౌడరు. వాళ్ళు ఇది నైట్ నానబెట్టుకొని ఒక 100 లీటర్ల మందు తయారవుతుంది. దీంతో వాళ్ళు కొట్టుకోవడం ద్వారా ఇది ఫర్టిలైజర్ లాగా పనిచేస్తుంది, పెస్టిసైడ్ లాగా పనిచేస్తుంది, ఫంగిసైడ్ లాగా, గ్రోత్ ప్రమోటర్ లాగా అన్నిటికీ పనిచేస్తుంది. ఇది ప్యాడీకి వాడడం వల్ల మనము పశువులకు కూడా మనము ఆర్గానిక్ మేత ఇచ్చిన వాళ్ళం అవుతాం. కెమికల్ వేసి గుళికలు వేసి ఆ పంటలు పండించిన దానికంటే ఇది దీన్ని ప్యూర్ ఆర్గానిక్గా దీన్ని పండియడానికి ఇది ప్రూవ్ అయింది. చాలా వరల్డ్ వైడ్గా చాలామంది రైతులు తీసుకెళ్తున్నారు. వాళ్ళు తయారు చేసుకోవడానికి కూడా మనం కావాలంటే ఫార్ములా చెప్తున్నాము. ఇది సంజీవిని అనే ప్రోడక్ట్తో దీన్ని చేయడం జరిగింది. అయితే సార్ ఇది దీనికి మోతాదు ఏం లేదు సార్. ఇది 100 లీటర్లకు 1 కేజీ పౌడరు నైట్ నానబెట్టుకొని ఉదయం దీన్ని కషాయం తీసుకొని దీన్ని స్ప్రే దేనికైనా ఒక తీగ జాతికి మాత్రం 130 లీటర్లు కలుపుకోవచ్చు. మీరు ఏ టైంలోనైనా దీన్ని వాడుకోవడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేదు. దీనికి ఎక్స్పైర్ కూడా లేదు ఈ మందు. ఇది మందే కాదు, ఇలా ఏంటంటే కుంకుడుకాయలతో బేస్తోనే ఒక 8 రకాల ప్రొడక్ట్లు కలిపి మనం ఏది కలిపితే ఏంది అనేది అనుభవంతో కలిపి దీన్ని తయారు చేయడం జరిగింది. దీనివల్ల చాలా రైతులకు ఆర్గానిక్ పరంగా ఈజీగా, అంటే ఎక్కువ పనులు చేసి అదొకటి ఇదొకటి చేయమంటే ఎవరికి ఆర్గానిక్లో ఏదేదో చేయమంటే ఆ మెథడ్స్ అన్నీ చేయలేరు. కాబట్టి ఇది చాలా ఈజీ ప్రాసెస్. ఇది నానబెట్టుకొని కొట్టుకోవడమే, ఎప్పుడైనా కూడా వాళ్ళు కూడా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా మనకు రైతులకు ఉపయోగపడుతూ మనం కూడా వ్యాపార పరంగా కూడా ఈ విధంగా మనము మన అనుభవం ద్వారా నేను వాడుకుంటూ వేరే వాళ్ళకు హెల్ప్ చేస్తున్నాను ఈ ప్రొడక్ట్స్. ఇది మనది వచ్చేసి ఇప్పుడు ఇది వనస్థలిపురంలో బ్రాంచ్ పెట్టాము. అక్కడ మా బ్రదర్ ఉంటాడు, ఆయన వెంకటరెడ్డి గారని. ఆయన ఫోన్ నెంబర్ వచ్చేసి 9505672404. నా నెంబర్ వచ్చేసి 9948111931. కాబట్టి మీ తెలుగు వన్ ఛానల్ వారికి గతంలో కూడా మమ్మల్ని చాలా ప్రోత్సహించారు. మీ ప్రోత్సాహానికి మీ ఎండి గారికి అందరికీ నా కృతజ్ఞతలు.